హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో ఈ వీడియో చూస్తానే మీకు గుర్తొచ్చింటుంది కదండి, ఇంతకు ముందు నేను మా ఊరికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఏది ఏమైనా సరే ప్రకృతి అందాలు చూడాలి అంటే పల్లెటూరులోనే ఉంటుంది. సో నాకైతే చాలా చాలా ఇష్టము. సో ఇక్కడైతే మా అక్కాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి అన్నవరం. సో మా మేనత్త కొడుక్కి మా అక్కని ఇచ్చారు కాబట్టి మా అక్క కూడా అదే ఊర్లోనే ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా అందరూ అక్కడక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళతో కలిసిపోయి బాగా ముచ్చట్లు చెప్పుకుంటూ వ్యవహారాలు చేసుకుంటూ నాకైతే పొద్దు అనేది ఎలా అయిపోయిందిరా ఆ డే అనేది అని అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, పిన్ని గారు, అక్క వాళ్ళు, అక్క పిల్లోళ్ళు అందరూ మంచిగా అక్కడ ఉంటారు కాబట్టి నాకు అయితే చాలా చాలా ఇష్టము. అలా అప్పుడప్పుడు మా ఇంట్లో దగ్గరే కాబట్టి, అంటే I mean అత్తగారి ఊరు దగ్గరే కాబట్టి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి. అందుకనేసి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. ఆనే స్టే చేయాలని ఏం లేదు, మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ కల్లా అయినా కూడా వచ్చేస్తూ ఉంటాను. ఇక్కడ మనకు కూడా పనులు ఉంటాయి కదండి. సో అందుకనేసి నాకైతే చాలా ఇష్టము. అక్కడికి వెళ్ళానంటే ఇంకా అందరితో ముచ్చట్లు చెప్పుకుంటా, ఇంటి పక్కల వాళ్ళతో, వీళ్ళతో వాళ్ళతో నాకైతే టైం అనేది చాలా అంటే చాలా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళాను అంటే ఇంకా నాకు అస్సలు ఇంటికి కూడా రాబుద్ది కాదు, అంత మంచిగా టైం అనేది నాకు గడుస్తుంది. సో ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ ఇంటి ముందర అయితే ప్లేస్ ఉంటుంది. ఇది స్పెసిఫిక్గా వాళ్ళు పర్టికులర్గా అంటూ నాటలేదండి, వాటంతట అవే మొలిచిన చెట్లన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను. అదే జామ చెట్టు, నేరేడు చెట్లు అవన్నీ ఉన్నాయి. చాలా పెద్దగా అయిపోయి ఇప్పుడు కాయలు కూడా కాస్తున్నాయి. నిమ్మకాయ చెట్టు అవన్నీ కూడా ఇంతకు ముందు వచ్చినప్పుడు కొంచెం పిందెలతో ఉన్నాయి. అండ్ తమలపాకు చెట్టు అయితే చూపిస్తాను కదా, చూపించాను కదండి, అదైతే కొంచెంగానే ఉండింది. ఇప్పుడు వెళ్ళి చూస్తే మొత్తం పాకిపోయిందనమాట. అదేంటోనండి, మనం టౌన్లో భూమి మీద భూమిలోనే నాటినా కూడా ఎంత కేర్ తీసుకున్నా ఇవి వాడి అవి వాడి డబ్బులు పెట్టి మరీ తెచ్చుకొని ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తుంటాం కదా. ఇంత పల్లెటూర్లలో పెరిగినంత ఈజీగా అస్సలకు గ్రో కావు చెట్లు, ఎందుకనో ఏమో మళ్ళీ. అంటే ఆ వాతావరణం ఏది ఏమైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరు వాతావరణమేనేమో అదే అనిపిస్తుంది. సో టౌన్లో ఎలా అంటే మొత్తం కలుషితమే కదండి, ఆ గాలి కావచ్చు, అలా ఏమన్నా అయ్యుండొచ్చేమో అని నా నేను అనుకుంటాను. సో వాళ్ళు ఏమి కేర్ తీసుకోరు, పర్టికులర్గా డబ్బులు పెట్టి ఏంటేంటో మెడిసిన్స్ తీసుకొని వచ్చి వా వాటికేం వెయ్యరు, వాళ్ళేం పెద్దగా కేర్ కూడా తీసుకోరు. కానీ ఎంత మంచిగా ఉంటాయో కదండి. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా డేస్ తర్వాత మా ఊరు కుందు నదండి ఇదైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే నా sweet చైల్డ్హుడ్ మెమరీస్ కూడా ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఎనుములు తోలుకొని చిన్నప్పుడైతే వచ్చేవాళ్ళము. ఇలా ఎనుములను అయితే ఏటికి తోలుకొని వచ్చి అయితే అవి పొల్లాడుతూ ఉంటాయి, వాటికి అవి పొల్లాడుతూ ఉంటాయి మంచిగా. మేము కూడా ఇక్కడైతే పొల్లాడుతుంటాము. నేను ఇప్పుడు శారీలో ఉన్నాను కాబట్టి నేనైతే ఏమే కానీ స్విమ్మింగ్ చేయలేదన్నమాట. లేకపోతే నాకైతే చాలా ఇష్టము ఏట్లో పొల్లాడడం అంటే. ఇక్కడ చూస్తున్నారు కదండి బ్రిడ్జి, ఆ బ్రిడ్జి పైనుంచి కూడా మేమైతే చిన్నప్పుడు దూకుతూ ఉన్నామన్నమాట. అది ఆ డేసే వేరు కదా, చాలా అంటే చాలా సరదాగా చాలా బాగా అనిపించేది. నేను ఈవినింగ్ టైంలో వెళ్ళాను కదా, చాలాసార్లు వస్తూ ఉంటాను వెళ్తూ ఉంటాను ఊరికి. కాకపోతే నాకు అస్సలు టైం ఉండేది కాదు. ఇలా అప్పుడప్పుడన్నా స్టే చేద్దాము, కాసేపు రిలాక్స్గా ఉందాము, ఆ సౌండ్లు, ఆ పక్షుల సౌండ్లు, వాటర్ సౌండ్లు అదంతా కూడా ఒక ప్లజెంట్గా ఉంటుంది. నాకైతే చాలా డేస్ తర్వాత ఇంటికి వెళ్ళే టైంలో పొద్దు ఉంది కదా అనేసి కాసేపు అలా ఆగేసి ఇక్కడ చాలాసేపు టైం అనేది స్పెండ్ చేసి చాలా అంటే చాలా మెమొరీ sweet memories అన్నిటిని కలెక్ట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఫైనల్గా నేను ఆ రోజు వేర్ చేసిన జ్యువెలరీ డీటెయిల్స్ అయితే ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, వేరే వీడియోలో షేర్ చేసుకుంటాను అనేసి. ఇది వచ్చేసి కుందనా జ్యువెలర్స్ అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా కనిపిస్తుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పుడు మేబీ ఆఫర్స్ కూడా రన్ అవుతూ ఉన్నట్టున్నాయి. మీకు ఇన్కేస్ కావాలి అనుకుంటే పర్చేజ్ చేయొచ్చు. వీళ్ళ బ్రాంచ్ వచ్చేసి అనంతపురం నంద్యాలలో అయితే ఉంది. కుందనా జ్యువెలర్స్ అనేది మా రిలేటివ్స్ వాళ్ళే స్టార్ట్ చేశారనమాట. సో నేనైతే అక్కడే తీసుకున్నాను. నాకైతే చాలా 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 బాగా అనిపించింది. ఇదైతే డైమండ్ కాదండి, ఎగ్జాక్ట్ డైమండ్ లుక్కే వస్తుంది. అంత క్వాలిటీగా చాలా అంటే చాలా ఆ స్టోన్స్ అన్నీ కూడా మంచిగా షైన్ అవుతూ ప్యూర్ డైమండ్స్ లాగానే మంచిగా ఉన్నాయి. ఇప్పుడు అంతా గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి ఎక్కువ ఈ సిల్వర్ మీదనే తీసుకుంటున్నారు కదా. నేను కూడా ఫస్ట్ టైం అయితే ఇలా సిల్వర్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటానండి. అప్పుడు కాస్ట్ ప్రకారం అయితే నేను కాస్ట్ కూడా చెప్పేస్తాను. నాకు థర్టీ సెవెన్ థౌజండ్ అయితే పడింది. ఇది వచ్చేసి నేను సేవ్ చేసి పెట్టుకున్న డబ్బులతోనే ఓన్గానే తీసుకున్నానండి. మా హస్బెండ్ మీద అయితే ఆధారపడలేదు. నేనైతే ఇంట్లో ఖర్చులు తగ్గించుకొని కొంచెం కొంచెంగా పొదుపు చేసుకొని ఇలాంటి వాటి మీద అయితే ఇన్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది ఒక మనకు సేవ్ చేసుకున్నట్టే కదండి. సో డైమండ్ అంటే ఎలాగో అన్ని ల్యాక్స్ పెట్టి తీసుకోలేము కాబట్టి అప్పట్లో అయితే నాకు ఆఫర్ కూడా ఉండింది కాబట్టి నా దగ్గర ఎంత మనీ అయితే ఉండిందో ఆ మనీకి ఏది వస్తే అది తీసుకుందామనేసి ఫిక్స్ అయిపోయి వాళ్ళ దగ్గర అయితే నేను కొన్ని మోడల్స్ తెప్పించుకున్నాను. నాకు వాటిల్లో ఇదైతే నచ్చింది. ఇంతకు మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. So thank you for watching, bye bye. అన్నట్టు నాకు బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్డే వచ్చిందండి. నాకు థ్రెడ్ నచ్చక నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీలో ఒకదాన్ని రింగులు చేయను దీనికైతే పెట్టేసుకున్నాను.